నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల దగ్గర పడుతూ ఉన్న వేళ తాజాగా రోజుకొక వార్త బయటకు వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు అందరూ బీజేపీ అండ్ tdp jenasena పార్టీలు కలిసే పోటీ చేస్తున్నాయి, ఎన్నికల వ్యూహాలు రచిస్తున్నాయని అందరూ అంటున్నారు. దీనిపై వివరించేందుకు మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అంకంరావు గారు.
నమస్తే దుర్గమ్మ.
అందరూ తెర వెనుక, తెర ముందు అయితే డైరెక్ట్ గా లేదు కానీ తెర వెనుక బీజేపీ, tdp, jenasena కలిసే పోటీ చేస్తున్నాయి, మనకి బయటికి తెలియకుండా లోపల వ్యూహాలు రచిస్తున్నాయి అంటున్నారు. దీన్ని మీరేమంటారు? నిజమేనా ఇది?
అంటే నిన్న రాముని యొక్క పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా అతి కొద్ది మంది, ఎనిమిది వేల మంది మాత్రమే ప్రవేశం నిన్న అక్కడ జరిగింది. దాంట్లో దేశంలో ఉన్న ప్రముఖుల్లో కొందరిని పిలవడం కూడా జరిగింది. దానికి మన రాష్ట్రం నుంచి chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు వెళ్ళటం కూడా జరిగింది.
ఎస్.
ఇక్కడ గత నెల రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ పొత్తు ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఆయన నేను ఎన్డీఏలో ఉన్నాను, భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నాను, వాళ్ళని కూడా ఒప్పించి నేను కలిసే ప్రయాణం చేస్తామని చెప్పని ఆయన ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అవును అవును.
దానికి ఊతం ఇచ్చే విధంగా కొన్ని ప్రచారాలు జరిగినాయి. కానీ ఇప్పటి వరకు అటు భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ దాని గురించి వివరణ ఇవ్వాల.
ఎస్.
నిన్న కలిసిన సందర్భం చూసుకున్నా కూడా చాలామంది చాలా ఊహాగానాలు చేస్తున్నా కూడా అక్కడ ఎలాంటి మంతనాలు కానీ రహస్య మంతనాలు కానీ ఏమి జరగలేదు. వెళ్ళిన కాడి నుంచి బయటకు వచ్చేంత వరకు ప్రత్యక్ష ప్రసారంలో వాళ్ళందరూ ముందే కూర్చొని ఉన్నారు. సహజంగా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు రాజకీయ ప్రస్తావన వస్తుందని అయితే నేనేం భావించట్లేదు.
ఓకే.
అంటే ఇవాళ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. అలాంటి పరిస్థితుల్లో గతంలో వీళ్ళు కలిసి పనిచేశారు కాబట్టి ఇవాళ కొత్త కాదు కదా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి ప్రయాణం చేయడం అనేది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పటి వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారితో కలిసి, తెలుగుదేశం పార్టీతో కలిసి ఇప్పటి వరకు ఆయా ఎన్నికల్లో తప్ప ఏ రోజు కూడా కలిసి ప్రయాణం చేయనటువంటి వామపక్షాలతో కలిసి ప్రయాణం చేయించిన ఘనత తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఉంది.
అయితే ఇంతకుముందు సార్, ఇంతకుముందు బీజేపీ ఒకసారి ప్రకటించడం జరిగింది, మీరు పవన్ కళ్యాణ్ అయితే ఓకే కానీ టీడీపీతో మేము పొత్తు పెట్టుకోము ఆంధ్రప్రదేశ్లోనే అప్పుడులో చేశారు, ఇప్పుడు వరకు కూడా పొత్తు పెట్టుకోలేదు కదా. సో అందుకనే అందరూ అలా సపరేట్గా క్వశ్చన్ చేస్తున్నారు, అంటే తెర వెనుక నడుస్తుందా అని.
దాని గురించి దాని గురించి చెప్పబోతున్నాను నేను. ఎనభై నాలుగులో ఆ రోజు ఉన్న వామపక్షాలతో కలిసి ప్రయాణం చేసినటువంటి ఇదే భారతీయ జనతా పార్టీ ఎనభై ఐదు ఎన్నికల్లోనూ పాల్గొంది తెలుగుదేశం పార్టీతోటి వామపక్షాలతో కలిసి, ఎనభై ఏడు స్థానిక సంస్థలతో కూడా కలిసి పాల్గొంది. ఆ తర్వాత వాళ్ళు దూరంగా ఉన్నారు. దూరంగా ఉన్న తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళు chandrababunaidu గారితో కలిపి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా కలిసి ప్రయాణం చేశారు కదా. ఆ ప్రయాణం వెళ్ళిపోయింది రెండు వేల నాలుగు నుంచి ఎవరికాళ్ళు దూరంగా ఉన్నారు కదా.
అవును.
ఆ రోజు కూడా ఇదే విధంగా మాట్లాడుకున్నారు కదా, తిరిగి రెండు వేల పద్నాలుగులో కలిశారు కదా. కాబట్టి రాజకీయ పార్టీ వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి చాలా తేడాలు ఉంటాయి. అవసరాలు, వాళ్ళ రాజకీయ అవసరాలను బట్టి కొంతమందితో కలుస్తారు, కొంతమందితో విభేదిస్తూ ఉంటారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ విభేదించింది, భారతీయ జనతా పార్టీ విభేదించింది. తిరిగి మళ్ళీ కలిసి రెండు వేల పద్నాలుగు ప్రయాణం చేశారు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో విడిపోయారు. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అవసరాలు ముఖ్యం. రాష్ట్ర అవసరాల కోసం వాళ్ళతో ఆ రోజు కలిసి ప్రయాణం చేశారు. రాష్ట్ర అవసరాలు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, రాష్ట్రాన్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు కాబట్టి ఆ రోజు కేంద్రంతో పోరాడింది, భారతీయ జనతా పార్టీతో కాదు. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం కేంద్ర ప్రభుత్వం మీద పోరాడింది తెలుగుదేశం పార్టీ.
కేంద్ర ప్రభుత్వం కాబట్టి
ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చేసరికి ఈ రాష్ట్ర అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి పాలనని, ఈ పాలనకి వాళ్ళు సహకరిస్తున్న విధానాన్ని ముందుగా దాన్ని అడ్డుకట్ట వేయండి, తర్వాత కలిసి మన మైత్రి బంధం ఉంటుందని చెప్పని తెలుగుదేశం పార్టీ కొన్ని నిబంధనలు పెట్టింది. కాబట్టి ఆ నిబంధనలని ఎన్నికల జరగబోయే ముందు ఈ పొత్తులు అధికారికంగా ప్రకటించినప్పుడు దాని గురించి మనం విశ్లేషణ చేసుకుంటూ ఉంటే ఒక అర్థం అనేది వస్తుంది.
అంటే అందరూ అదే అధికారికంగా అయితే ప్రకటించట్లేదు, వెనక నడుపుతున్నారు అంటున్నారు అందరూ సహజంగా.
అందుకే అవును, సహజంగా కదా. ఇప్పుడు మొన్న మొన్న తెలుగుదేశం పార్టీని ఓడించడానికి, chandrababunaidu గారిని ప్రత్యేకంగా ఓడించడానికి ఆ రోజు తెర వెనుక ఉండి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఎంత సహాయం చేశారో భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. విభజిత రాష్ట్రాన్ని విభజించినటువంటి congress పార్టీ మీద కంటే కూడా ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ మీద ఎక్కువ వ్యతిరేకతతో ఉన్నారు జనాలు, ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ రోజున ఉన్న భారతీయ జనతా పార్టీ మీద.
ఓకే ఓకే
అయినా సరే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రేపొద్దున రాష్ట్రాన్ని నడిపించాలి అంటే కేంద్ర సహాయ సహకారాలు కావాలి కాబట్టి కొంత సర్దుకుపోయే ధోరణిలో తెలుగుదేశం పార్టీ ఉన్నమాట మాత్రం వాస్తవమే. ఎప్పుడు వాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి ఏమి న్యాయం చేస్తారో చెప్పి ఇప్పుడు కొన్ని పరిస్థితుల్లో ఇప్పుడు కొన్ని ప్రకటిస్తే అప్పుడు ఆ పొత్తు ముందుకెళ్ళిద్దని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు.
అంత ఇప్పటివరకు అయితే ఊహాగానాలు ఇవన్నీ
అంటే పరస్పర వ్యాఖ్యలు కూడా ఏం చేసుకోరు కదా అగెనెస్ట్ కి, ఇప్పుడు వరకు అయితే ఏం జరగట్లేదు.
చేసుకోవటం లేదు, జరగట్లేదు కాబట్టి
అందులో jenasena అధినేత పవన్ కళ్యాణ్ ఇద్దరితో బాగానే ఉంటారు, రెండు పార్టీలతో సమన్వయంగా ఉంటారు కాబట్టి కలిపే ఛాన్స్ ఉందని అయితే చాలా మంది అంటున్నారు.
ఉంటారు కాబట్టి అవును, నిస్సందేహంగా కలిసి ప్రయాణం చేయొచ్చు కూడా.
అందుకని చేయొచ్చు.
అందుకే నేను ఉదాహరించాను ఇవన్నీ.
ఈ ఎన్నికల్లోనే ఉంటుందంటారా? అది ఎప్పుడు ఉండబోతుంది?
ఈ ఎన్నికల్లోనే ఉండొచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమాలు కనుక వాళ్ళు ప్రకటిస్తే,
ఉండొచ్చు. సో ప్రకటించి హామీ ఇస్తే కలిసే ఛాన్స్ ఉందంటారు మీరు.
హామీ ఇస్తే అవును, మరి అడ్డుకట్ట వేయాలి కదా ఇక్కడ జరుగుతున్నటువంటి పాలనకి.
కలిసి పోటీ చేస్తారంట, అందరూ సీట్లు పంచుకొని కలిసి పోటీ చేస్తారంట.
జరగవచ్చు, అలాంటి కార్యక్రమం జరిగితే జరగవచ్చు,
ఇప్పుడు మరి వీళ్ళు అగెనెస్ట్గా ఓన్లీ ప్రభుత్వం, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం jaganmohanreddy గారి ప్రభుత్వం పైనే పోటీ చేసే అవకాశం ఉంది ఆబ్వియస్గా.
అంతే కదా.
ఇప్పుడు తను congress పార్టీ నుంచి షర్మిల గారు చేసిన మోస్ట్లీ jaganmohanreddy గారి మీదనే ఎక్కువ ఫైర్ అవుతూ ఉంటారు. మొత్తం అందరూ కలిసి jaganmohanreddy గారు గారిని ఓడించడానికి ప్రయత్నిస్తున్నారంటారు. అయితే
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక స్థిర నిశ్చయానికి వచ్చారని చెప్పని కేంద్రం దగ్గర సమాచారం ఉంది. తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళ శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, ప్రాతినిధ్యం వహించాలి అంటే వాళ్ళు ఒంటరిగా కలిసి వెళ్ళినా లేదంటూ కలిసి కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ వెళ్ళినా కూడా వాళ్ళకి ఎలాంటి అవకాశం లేదనేది వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోయింది. ప్రజల మనోగతం అలా ఉంది. కాబట్టి వాళ్ళ ప్రాతినిధ్యం రావాలి అంటే వాళ్ళకి కనబడుతున్న ప్రత్యామ్నాయ మార్గం ఏంటంటే తెలుగుదేశం పార్టీ, jenasena కూటమి.
కూటమి, అవును.
కాబట్టి దాంట్లో బలవంతంగా రావాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళని కలుపుకొని వెళ్ళాలని అయితే వీళ్ళైతే ఎంపర్లాడట్లేదు.
ఓకే,
అది మాత్రం వాస్తవం. కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రానికి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన హామీలను తొంగలో తొక్కారు కాబట్టి తిరిగి ఏదైనా నెరవేర్చే ప్రక్రియలో ఇంకా మూడు నెలలు కాలపరిమితి ఉంది కాబట్టి దీంట్లో వాళ్ళు ఏదైనా భారతీయ జనతా పార్టీ ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం చొరవ చూపితే భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుంది.
వచ్చే రేపు రాబోయే ఎన్నికల్లోనే ఓకే, సత్సంబంధాలు అయితే ఉన్నాయంటారు.
రేపు రాబోయే ఎన్నికల్లో ఉన్నాయి.
సత్సంబంధాలు ఉన్నాయి. వీళ్ళు జరిగిన అడిగే వాటికి వాళ్ళు హామీ ఇచ్చినవన్నీ నెరవేరుస్తామని చెప్తే ఓకే అనే ఛాన్స్ ఉందని మీరు. మరి ఈ పార్టీలన్నీ కలిసి అగెనెస్ట్గా jaganmohanreddy గారికి పోటీ తప్పకుండా ఆయనకే పోటీ ఎక్కువ ఉంటుంది ఆబ్వియస్లీ. మరి దీన్ని ఎలా ఎదుర్కోబోతున్నారంటారు? jaganmohanreddy గారు ఎదుర్కొంటారా? అసలు ఎదుర్కోగలరా?
ఎదుర్కొనే శక్తి ప్రస్తుతానికైతే ఆయనకి లేదు,
అందరూ ఆఖరికి చెల్లె I mean Congress నుంచి షర్మిలా గారైనా, మిగతా మీరు చెప్పిన tdp, బీజేపీ, jenasena పార్టీ అయినా అందరూ కలిసి అగెనెస్ట్ ఏంటంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వైఎస్ jaganmohanreddy గారికి. సో ఈయన ఇంతమందిని ఎదుర్కొనే సత్తా ఉందా ప్రస్తుతం? అసలు ఆ ప్లాన్లో ఉన్నారంటారా?
నిస్సందేహంగా లేదు. ఆయన ఆయన గురించి చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నాడు, ప్రజల గురించి చాలా తక్కువగా ఊహించుకున్నాడు. ఆయన వ్యవస్థలను నమ్ముకున్నాడు, ప్రజలను నమ్ముకోలేదు. కాబట్టి ఆయన ఊహలు వేరేగా ఉన్నాయి. దానికి గుణపాఠం ప్రజలు చాలా స్పష్టంగా చెబుతారు. ఈరోజు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటా ఉంటే గౌరవప్రదమైనటువంటి స్థానాలు వచ్చే పరిస్థితి కూడా దానికి కనపట్టలేదు. ప్రతిపక్ష హోదా కోసం గెలుపటం ఓటముల గురించి పక్కన పడేసేయండి, గౌరవప్రదమైన స్థానాలు వచ్చే పరిస్థితి కూడా కనపట్టలేదు.
ఓకే, ఆహా, ప్రతిపక్ష హోదా కూడా రావంటారా సీట్లు? లాస్ట్ టైం చూస్తే వన్ ఫిఫ్టీ వన్ ఉన్నాయి కదండి, చాలా సీట్లు గెలిచారు గతంలో ఉన్నాయి.
నూట యాభై ఒక్క స్థానాలు గతంలో ఉన్నాయి.
అవును,
మీరు చిన్న ఉదాహరణ అమ్మ దుర్గ గారు, మీరు ఒకటి ఆలోచించుకోండి. అధికార పార్టీ తిరిగి అధికారంలో రాబోతుంది అనుకుంటే అధికార పార్టీ పంచన ఉన్న వాళ్ళు పక్క పంచన ఎందుకు చేరతారు?
ఇప్పుడు చేరికలు ఎక్కువయ్యాయి వేరే. అవును
చేరికలు వేరే పార్టీలకు చేరికలు ఎక్కువ ఉన్నాయి. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఎక్కువ చేరికలు చేరుతున్నాయి. కొద్దిగా గొప్ప jenasena పార్టీకి చేరుతూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి ఎవరు వెళ్ళట్లేదు, ఇద్దరు ముగ్గురు తప్ప congress పార్టీకి ఎవరు వెళ్ళట్లేదు.
అవును,
అంటే ప్రజల యొక్క అభిప్రాయం ఏంటో వాళ్ళకి క్షుణ్ణంగా అర్థమైందనే కదా. కాబట్టి ఈ పార్టీ ఓడిపోతుందనేది వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోతుంది. మేకపోతు గాంభీర్యం వాళ్ళు ప్రకటిస్తున్నారు, ప్రజలైతే ఒక విస్పష్టంగా ఉన్నారు.
ఓ
మరి ఈరోజు నాకున్న సమాచారం ప్రకారం నూట అరవై ఒక్క స్థానాల దాకా ఈ కూటమి గెలుచుకోబోతుంది. అంటే పద్నాలుగు స్థానాల్లో లోపే వాళ్ళకు వస్తుంది. కాబట్టి అది ప్రతిపక్ష హోదా కూడా రాదు కదా.
పద్నాలుగు చాలా తక్కువ. అవునవును.
కాబట్టి అంత ఘోరాది ఘోరంగా ఈ పార్టీని ఓడించబోతున్నారు, అది మాత్రం వాస్తవం.
ఓకే సార్, రాబోయే ఎన్నికల్లో ఏం జరుగుతుందనేది మనమైతే వెయిట్ చేద్దాం. Thank you sir.